మెడికల్ మరియు ఫార్మా మాఫియా పైన యుద్ధం రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ నిరసనలు ఆందోళన భాగంగానే ఈరోజు సిపిఐ ఆధ్వర్యంలో గాంధీబొమ్మ సెంటర్ వద్ద నిరసన చేపట్టారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి అరికెల సాయి, సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శులు నందిపోగు రమణయ్య, యామల మధు, సిపిఐ నగర సహాయ కార్యదర్శి సయ్యద్ సిరాజ్, షాన్వాజ్, సిపిఐ సీనియర్ నాయకులు వి రామరాజు, ఆది లీలామోహన్, తల్లు సీనయ్య, ముక్తియార్, జిలానీ ఖాన్, కావలి నియోజకవర్గ సహాయ కార్యదర్శి బోస్, సోఫియా, సాయిలత తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క మెడికల్ అండ్ ఫార్మా మాఫియా మీద యుద్ధం అనే పేరుతో ఈ యొక్క రాష్ట్రంలో ఉండే ప్రజల్ని దోచుకుంటూ, వైద్యం పేరుతో దోచుకుంటున్న మెడికల్, మందుల పేరుతో దోచుకుంటున్న ఫార్మా ఈ యొక్క మాఫియాలని అరికట్టాలని, అరికట్టకపోతే ప్రజలు అనేక ఇబ్బందులు పడి ఈ యొక్క నాసిరకం మందులతో అత్యధిక వైద్య ఖర్చులతో బతకలేని పరిస్థితి వచ్చింది. మన రాజ్యాంగం ప్రకారం వైద్యం, విద్య ఉచితంగా కల్పించాలి. ఉచితంగా కల్పించడం మా వదిలేసి దాన్ని దానికి బడ్జెట్లో కేటాయింపులు లేకుండా కేవలం ప్రైవేట్ ప్రజల్ని ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేసుకునే స్థితిని కల్పిస్తున్న ఈ యొక్క ప్రభుత్వాలను వ్యతిరేకంగా, అదేవిధంగా నాసిరకం మరియు దొంగ మందులు తయారు చేసి అమ్ముతున్న అమ్ముతున్న ఈ మెడికల్ ఫార్మా మాఫియా మీద కూడా ఈరోజు దాడులు చేయాలని చెప్పని ప్రభుత్వాన్ని ప్రధానంగా డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ప్రతి ప్రైవేట్ హాస్పిటల్లో ప్రభుత్వం నిర్దేశించిన ధరలు అంటే స్కాన్ కింద, సిటీ స్కాన్ కింద, ఈసీజీ కింద, రక్త పరీక్ష కింద, ఎక్స్రే కింద అనేది, ఆపరేషన్ సిజేరియన్ కింద, పెద్ద ఆపరేషన్ కింద, ఇటువంటి అనేక వైద్యాలకి ప్రభుత్వం నిర్దేశించిన ధరలు ఉన్నాయి. అవి పెట్టాలా? అది ఎక్కడ పెట్టాలా? ఎంట్రన్స్లో ప్రజలకు అర్థమయ్యేటట్టు, వాళ్ళు తెలుసుకునేటట్టు పెట్టాలా? వీళ్ళేదో చిన్న ఫ్లెక్స్ వేసుకొని డాక్టర్ రూమ్లోనో ఎక్స్రే రూమ్లోనో పెట్టుకున్నారు కొన్ని హాస్పిటల్స్లో. కొన్ని హాస్పిటల్స్లో అయితే లేదు. ఇవాళ మనం చూసాం, కరోనాలో కారు షెడ్లను కూడా బెడ్ల కింద మార్చేసి దోచుకున్నారు. ప్రజల యొక్క అవసరాన్ని, ప్రజల యొక్క భయాన్ని ఆ విధంగా దోచుకొని దాచుకున్న ఈ డాక్టర్లు. నేను డాక్టర్లు వ్యతిరేకం కాదు, కానీ ప్రభుత్వం నిర్దేశించిన ధరల ప్రకారమే మీరు వైద్యం చేయండి. అటు చేయకుండా మీ ఇష్టం వచ్చిన రేట్లో మీకు మా హాస్పిటల్ పెద్దది, మా హాస్పిటల్ కార్పొరేటు, మా హాస్పిటల్ బిల్డింగ్ పది అంతస్తులు మేము దోచుకుంటామంటే ఇది సరైనది కాదు. ఖచ్చితంగా ఈ విధానం మారాలా, డాక్టర్లు పద్ధతి మార్చుకోవాలా. మీరు కోట్లు పెట్టి చదువుకో ఉండొచ్చు, కానీ చదువుకోమని ప్రజలు అడగలా.
రోగులు మిమ్మల్ని అడగల, మీరే ఈ వైద్యం చేస్తామని చెప్పి ప్రమాణం చేసి మీ యొక్క సర్టిఫికేట్ తీసుకునేటప్పుడు మీరేం ప్రమాణం చేస్తారో ఒకసారి గుర్తు చేసుకోండి. ప్రమాణం చేసి నిజంగా నిజాయితీగా మీ యొక్క వృత్తిని కొనసాగించాలని, అదేవిధంగా ప్రతి హాస్పిటల్లో, కార్పొరేట్ హాస్పిటల్లో అది పెద్దదైనా చిన్నదైనా వాళ్ళు ప్రభుత్వం నిర్దేశించిన ధరలు పట్టికను ప్రజలకి అందుబాటులో, ప్రజలకి అర్థమయ్యే రీతిలో, ప్రజలకి ప్రతి ఒక్కరు చూసే రీతిలో పెట్టాలని డిమాండ్ చేస్తూ ప్రతి హాస్పిటల్ ఈ యొక్క డ్రగ్స్ విషయం, మందుల విషయంలో మీరు ఒక్కొక్క ప్రతి హాస్పిటల్ ఒక మెడికల్ షాప్ పెట్టుకుని ఉన్నారు. మన చేతికి రాదు ప్రిస్క్రిప్షన్, డాక్టర్ రాసిన ప్రిస్క్రిప్షన్ ఆడికి వెళ్తుంది, మనం పోయి ఆడపోయి డబ్బులు కట్టి మందులు తీసుకోవాల్సిన పరిస్థితి. మేము బయట కొనుక్కుంటా ఉంటే లేదు ఈ అక్కడ దొరకవు, ఇక్కడ దొరకవు, ఇక్కడే దొరుకుతాయి అని చెప్పని ప్రజలను మభ్యపెట్టి మోసగిస్తూ దోచుకుంటున్నారు. ఈ విధానం మారాలి. ఖచ్చితంగా సరైన నాణ్యమైన మందులు రావాలి అంటే డ్రగ్ ఇన్స్పెక్టర్లు నిద్రపోకుండా నిత్యం ప్రతి నెల మెడికల్ షాప్ మీద దాడులు చేసి శాంపిల్స్ తీసి ఆ యొక్క వాళ్ళ మీద తప్పు చేసుకుంటే కేసులు పెట్టాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క మాఫియా మనకే కాదు మనకే కాదు ప్రభుత్వానికి కూడా, ప్రభుత్వ రాబడికి కూడా తూటు పడుస్తుంది. ఏ విధంగా అంటే ప్రతి మెడికల్ షాప్ పోండి, మీరు ప్రిస్క్రిప్షన్ ఎత్తుకోకపోతే బిల్లు ఇవ్వడు, చిన్న కార్డు ముక్క మీద రేటు రాసి అది మనకి బిల్లు లాగిస్తాడు. అంటే జిఎస్టీ ఎగ్గొడుతున్నారు, ట్యాక్సులు ఎగ్గొడుతున్నారు, ప్రభుత్వానికి ఆ రకంగా ప్రభుత్వానికి నష్టం కలిగిస్తున్నారు. ఇది కూడా ప్రభుత్వం తెలుసుకోవాలి. కాబట్టి ఈ యొక్క మాఫియాల మీద కొరడా జుడిపించమని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం కానీ స్పందించకపోతే మేము దీన్ని కొనసాగింపు కారకంగా ప్రతి ప్రతి ప్రైవేట్ హాస్పిటల్ కాడ ఒక రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు మేము ధర్నా చేస్తాం, బోర్డు పెట్టిస్తాం. ప్రజల ప్రజల పట్ల నిజంగా ప్రజా ఆరోగ్యం కోసం కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం చేస్తుందని చెప్పి తెలియజేస్తాం.
శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ ఉదయకాళేశ్వర స్వామి వార్ల దేవస్థానం కొడవలూరు మండలం గండవరం క్షేత్రంలోని బ్రహ్మోత్సవ ఆహ్వానం. ఈ నెల పదకొండు నుంచి పంతొమ్మిది వరకు బ్రహ్మోత్సవాలు జరుగును. పద్నాలుగున రావణాసుర, పదిహేనున మహాశివరాత్రి వెండి నంది సేవ, పదహారున కళ్యాణం, పదిహేడున రథోత్సవం, తెప్పోత్సవం జరుగును. ఈ నెల పద్నాలుగున ఎద్దుల ప్రదర్శన శనివారం ఉదయం ఏడు గంటలకు ప్రారంభమగును. ఉత్సవాల సందర్భంగా ప్రతినిత్యం ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. ఉత్సవాలు నారాయణ విద్యా సంస్థల G M Vemireddy Vijayabhaskar Reddy, Andhra Pradesh civil supply director Vemireddy Pattabhiramireddy ఆధ్వర్యంలో నిర్వహించబడును. ఇట్లు ఆలం మాలకొండయ్య, చైర్మన్, శ్రీ ఉదయ కాళేశ్వర స్వామి దేవాలయం, గండవరం క్షేత్రం.